Welcome back to me MLA Hitta Fatta. ఉమ్మడి విశాఖ జిల్లాలో ఉన్న నియోజకవర్గం భీమిలి. ఇక్కడ నుంచి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు Muttamsetti Srinivasa Rao, అదేనండి అవంతి శ్రీనివాస్. మరి 5 ఏళ్లలో ఆయన పాలన ఎలా ఉంది? నియోజకవర్గ ప్రజలు ఏమనుకుంటున్నారు?
దూరంగా జరిగి ycpలో చేరారు.
ఈ మన నియోజకవర్గంలో మన ప్రస్తుతం ఉన్నటువంటి Avanthi Srinivasa Rao గారు మన భీమిలి నియోజకవర్గం ఎమ్మెల్యే గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు అయితే నిల్లు. ఎందుకంటే ఆయన గత పిఆర్పి ప్రభుత్వంలో ఉన్నాయి, పిఆర్పీలుగా ఉన్నప్పుడు కానీ స్టార్టింగ్ నుంచి కాంగ్రెస్కి వచ్చి, కాంగ్రెస్ నుంచి టీడీపీకి వెళ్ళి, టీడీపీ నుంచి తెలుగుదేశంకి వచ్చి, అదే మళ్ళీ ycp కి వచ్చి, ycp నుంచి ఈ నియోజకవర్గం ఎమ్మెల్యేగానే ఉన్నారు ఆయన. ఈ నియోజకవర్గం ఈ చివరి నుంచి ఆ చివరికి, కింద నుంచి మీదకి అంతా మొత్తం ఆయనకు తెలుసు. ఎటువంటి ఏ నియోజకవర్గానికి ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయాలో కూడా అస్సలు పట్టించుకున్న పాప అనేది. మన మధురవాడ ఫ్లైఓవర్కి వచ్చేసరికి గట్టిగా వర్షం పడింది అనుకోండి, ఎక్కడో అక్కడ ట్రాఫిక్ జామ్ అయిపోయి ఎంత ఇబ్బందులు పడుతున్నారంటే ఈ ప్రయాణికులు, వాహనదారులు నానా అవస్థలు పడుతున్నారు. కానీ దాన్ని ఈ విధంగా సరిచేద్దామని ఒక పట్టించుకునే నాదుడు జీవీఎంసీ కమిషనర్తో సహా జీవీఎంసీ పరిపాలకులు కానీ, ప్రభుత్వ పరిపాలకులు కానీ, నియోజకవర్గం ఎమ్మెల్యే కానీ అసలు పట్టించుకునే పాపాన లేదు. తర్వాత ఏంటంటే ఈ ycp ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంతసేపు సంక్షేమ పథకాలు ఇచ్చామా, బటన్ నొక్కామా అనే నానుసుడు తప్ప ఒక అభివృద్ధి కార్యక్రమం చేద్దాము, రోడ్లు వేయిద్దాం, ఎమ్మెల్యే అయితే అసలు నీళ్ళు.
ముక్కోణపు పోటీ నెలకొన్న 2019 ఎన్నికల్లో టీడీపీ తరపున సబ్బం హరి పోటీ చేయగా జనసేన నుంచి పంచకర్ల సందీప్ బరిలో నిలిచారు. ఇక ycp అభ్యర్థిగా రంగంలోకి దిగిన అవంతి శ్రీనివాస్ 9700కు పైగా ఓట్లతో విజయం సాధించారు. వైఎస్ జగన్ మొదటి కేబినెట్లో మంత్రిగా బాధ్యతలు నిర్వహించారు.
ఎమ్మెల్యేగా, మంత్రిగా బాధ్యతలు నిర్వహించిన అవంతి శ్రీనివాసరావు నియోజకవర్గంలో చేసిన అభివృద్ధి ఏదైనా ఉందా అంటే ప్రధానంగా చెప్పుకోవాల్సింది పార్కుల అభివృద్ధి. అయితే ఇది కూడా జీవీఎంసీ నిధులతో అభివృద్ధి చేశారే తప్ప ఆయన సొంత నిధులతో కాదన్న వాదన బలంగా వినిపిస్తోంది.
ఏదో బహిరంగ మీటింగ్ పెట్టడం, వాళ్ళకి ఏదో లబ్ధిదారులకి ఏదో అంత ఏదో వాళ్ళ చేతిలో పెట్టేసి మామానిక కార్యక్రమాలు తప్ప చిత్తశుద్ధితోటి భీమిలి నియోజకవర్గంలో ముఖ్యంగా ఈ గేట్లో Visakhapatnam లోనూ ఈ భీమిలి నియోజకవర్గంలో ఈ 7-8 వార్డులో కూడా విపరీతమైన డ్రైనేజు, ముఖ్యంగా రోడ్లు, సురక్షిత మంచినీటి పథకాల సమస్య కానీ, ఆ కొండవాళ్ళ ప్రాంతాలకి సమస్యలు కానీ, ఏ విధమైన స్థానిక సమస్యల మీద ఇప్పుడు ఆయన దృష్టి పెట్టలేదు. కేవలం సంక్షేమ పథకాలు ఇచ్చామా వెళ్ళిపోయామా అంతే తప్ప స్థానికుల సమస్యల గురించి, స్థానిక ఇష్యూల గురించి మాత్రం ఆయన ఏమాత్రం కూడా దృష్టి పెట్టలేదు అనేది ఈ మీ Swatantra TV ఛానల్ ద్వారా నేను తెలియజేసుకుంటాను.
ఎమ్మెల్యేగా మంత్రిగా బాధ్యతలు నిర్వహించారు అవంతి శ్రీనివాస్. అయినా భీమిలి నియోజకవర్గంలో సమస్యలు ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్న చందంగా ఎందుకు మారాయి? ఈ విషయంలో లోపం ఎక్కడుంది? నిధులలేమితో పనులు చేయలేకపోయారా? లేదంటే ఎమ్మెల్యే నిర్లిప్తత కారణంగానే అభివృద్ధి పనులు పడకేశాయా?
ముచ్చటగా 3 పార్టీలు మారిన అవంతి శ్రీనివాస్ ఎక్కడ ఉన్నా నియోజకవర్గ అభివృద్ధి విషయంలో చేసిందేమీ లేదన్న విమర్శలున్నాయి. 2009 ఎన్నికల్లో ప్రజారాజ్యం నుంచి పోటీ చేసే సమయంలో ఇచ్చిన హామీలు ఇప్పుడు 2024 వచ్చినా అలానే అమలుకు నోచుకోలేదన్న మాటలు నియోజకవర్గ ప్రజల నుంచే వినిపిస్తున్నాయి. 2019 ఎన్నికల్లోనూ ఇలాగే మరికొన్ని హామీలిచ్చారు ఎమ్మెల్యే అవంతి. వాటిలో కొన్నింటిని చూస్తే పంచగ్రామాల సమస్య ప్రధానమైంది. ఇది ఎన్నో ఏళ్లుగా వేధిస్తున్నా దీనికి పరిష్కారం ఇంతవరకు దొరకలేదు. ఇక మధురవాడలో రోజూ ఉండే ట్రాఫిక్ సమస్య గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. వాహనాలు రోజురోజుకు పెరుగుతూ ఉండడంతో ఇక్కడ ట్రాఫిక్ జామ్ నిత్యకృత్యంగా మారిందన్న విమర్శలున్నాయి. ఈ ప్రాంతంలో ఓ ఫ్లైఓవర్ నిర్మిస్తే సమస్య పరిష్కారం అవుతుందని అంతా అభిప్రాయపడుతున్నా ఎమ్మెల్యే అవంతి మాత్రం నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరించారన్న అభిప్రాయం స్థానికుల్లో వ్యక్తమవుతోంది.
భీమునిపట్నం శాసనసభ్యులు YSRCP MLA గారు Muttamsetti Srinivasa Rao గారు గత 5 సంవత్సరాల్లో ఆయన గెలిచిన తర్వాత ఈ భీమిలిపట్నానికి మరి ఎటువంటి ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు. మరి ఈ 5 సంవత్సరాల్లో ఏమైనా చేశారంటే ఈ మధ్యకాలంలో ఎలక్షన్ ముందు వచ్చి హడావిడిగా చేయడం తప్ప పూర్తిగా ఇచ్చిన హామీలు అయితే ఒకటి కూడా నెరవేర్చలేదు. మరి ఇక్కడ జూనియర్ కాలేజ్ అనేసి దాన్ని కూడా ప్రతిపాదన పెట్టారు, దాన్ని పూర్తి చేయలేదు. అలాగే ఆయన హయాంలో మరి మంత్రిగా ఉన్నప్పుడు ఆయన జూయిస్ పార్క్ కూడా పట్టించుకోకుండా ఆ జూయిస్ పార్కు మరి చెల్లాచెదరైపోయి పర్యాటకులకి చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నప్పుడు మీడియాలో వచ్చినా కూడా దాన్ని కూడా స్పందించలేదు.
బక్కన్నపాలెం రోడ్డు, నగరపాలెం రోడ్డు పరిస్థితి కూడా ఇదేనన్న కామెంట్లు వినిపిస్తున్నాయి. ఈ నియోజకవర్గం నుంచి హైవేపై వెళ్లే వాహనాలు ప్రమాదానికి గురైనా, ట్రాఫిక్ సమస్యలు తలెత్తినా ఎవరూ పట్టించుకోవడం లేదన్న వాదన స్థానిక ఓటర్లు వినిపిస్తున్నారు. ఈ క్రమంలోనే ycp ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన గడప గడపకు కార్యక్రమంలో పలుచోట్ల ఎమ్మెల్యేను నిలదీసిన సందర్భాలు సైతం ఉన్నాయంటే పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది.
మన Avanthi Srinivasa Rao గారు ఓన్లీ శంకుస్థాపనలకు రావడం, మీటింగులు పెడుతున్నారు. వాళ్ళకి ఏమైనా ఇప్పుడు ప్రజలకు వచ్చిన పథకాలు చెప్పడానికి టెంట్లు వేసి మీటింగులు పెట్టుకుంటున్నారు. ఆ మీటింగులు కూడా ప్రజలు ఎవరు వెళ్ళట్లేదని వాళ్ళ మధ్యాహ్నం భోజనాలు పెట్టి కూడా ప్రజలు రప్పించుకొని మీటింగులు పెట్టుకున్నారు తప్ప అభివృద్ధి అనేది ఏమీ లేదు. వాళ్ళ ప్రజలకి అందరికీ తెలుసు, మీరు మేనిఫెస్టోలో డబ్బులు ప్రజలు పెట్టిన డబ్బులు పెట్టి మీరు పేపర్లు కొట్టిస్తున్నారు, బ్యాగులు కొట్టిస్తున్నారు అని ప్రజలకు తెలియదా? ఇప్పుడు ఎక్కడ చూద్దామన్నా మీరు పద్మనాభం వెళ్తున్నారు, పద్మనాభం కొండ మీదకి మీరు రోడ్డు వేస్తామంటున్నారు. అలాగే మన భీమిలి నియోజకవర్గం మొత్తం ఎక్కడ చూద్దామన్నా ఎక్కడ కూడా అభివృద్ధి కనబడట్లేదు. మీరు టెంట్లు వేసుకుని మీరు చేస్తున్న పనుల వల్లే చెప్పుకోవడం తప్ప మీరు ఇంకేమి అభివృద్ధి ఎక్కడ జరుగుతుందని మేము అడుగుతున్నాం. ఎక్కడ చూసినా రోడ్లు తవ్వి వదిలేయడమే తప్ప కాలువలు వేస్తున్నారు. ఇప్పుడు షాపులు కట్టక పాపం ఎంతమంది వ్యాపారాలు లేక ఇబ్బంది పడుతున్నారు, ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు. ఒకసారి చూస్తే తెలిసిపోతుంది మీకు అభివృద్ధి అనేది ఏమున్నదని. మన వెనకాల చూస్తున్న ఇప్పటికే గోతులన్నీ బగనపాలెం రోడ్డు ఎప్పుడు స్టార్ట్ చేశారు వాళ్ళ వరకు కూడా పూర్తి అవ్వలేదు. అలాంటి అభివృద్ధి అనేది ఏముందని మేము అడుగుతున్నాం.
భీమిలి నియోజకవర్గంలో అభివృద్ధి అంతంత మార్కులు వేశారు.
ఇది ప్రస్తుతం విశాఖ భీమిలి నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అవంతి శ్రీనివాస్పై భీమిలి నియోజకవర్గ ప్రజలు అభిప్రాయం. అవంతి శ్రీనివాస్ గడిచిన 5 సంవత్సరాల్లో అభివృద్ధి ఎటువంటి పరంగా ముందుకు సాగనవ్వలేదు. కేవలం ఆయన మినిస్టర్గా, టూరిజం మినిస్టర్గా ఉన్నప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్కి ఏమీ చేయలేదు. అలాగే భీమిలి నియోజకవర్గం సొంత నియోజకవర్గం గెలిచిన నియోజకవర్గంలో కూడా అవంతి శ్రీనివాస్ టూరిజం మినిస్టర్గా ఉండి ఎటువంటి అభివృద్ధి చేయలేకపోయారంటూ కూడా భీమిలి నియోజకవర్గ ప్రజల అభిప్రాయం. మొత్తానికి అవంతి శ్రీనివాస్ పార్టీ పబ్లిక్ మీటింగ్స్లో కూడా ప్రజలు ఎటువంటి సమస్యలు చెప్పడానికి వచ్చినా సరే వాళ్ళపై దురుసుగా మాట్లాడడం, వాళ్ళపై తిరగబడినట్టు మాట్లాడడం కూడా చేసే అవంతి శ్రీనివాస్కి అయితే భీమిలి నియోజకవర్గ ప్రజలు ఓట్లు అడగడానికి వచ్చినప్పుడు అమ్మ అయ్యా అంటారు, గెలిచిన తర్వాత మమ్మల్ని శత్రువులు చూసేలా చూస్తారు అంటూ కూడా భీమిలి నియోజకవర్గ ప్రజలు అవంతి శ్రీనివాస్పై అభిప్రాయం. అయితే అవంతి శ్రీనివాస్ భీమిలి వైసీపీ ఎమ్మెల్యే అవంతి శ్రీనివాస్కి అయితే 100%లో 70% ప్రజలైతే పూర్తిగా అసంతృప్తితో ఉన్నట్టు కూడా తెలుస్తుంది. అయితే ఆయన నోటు దురుస్తనమే ఆయనకి మైనస్గా కూడా మారింది అనుకోవచ్చు. అయితే భీమిలిలో కేవలం టూరిజంగా కూడా మినిస్టర్గా ఉన్నప్పుడు ఎటువంటి అభివృద్ధి చేయలేకపోయారు. అట్లాగే కొన్ని భీమిలి నియోజకవర్గంలో ఎర్రమట్టి దెబ్బలు కానీ అలాగే కొన్ని విధాలుగా అవంతిపై అయితే చాలా వరకు ఆరోపణలు అయితే ఉన్నాయి. అయితే భీమిలి నియోజకవర్గ ప్రజలు అయితే అవంతి శ్రీనివాస్ ప్రవర్తన పైన అయితే పూర్తిగా అసంతృప్తితో ఉన్నారు. అలాగే ఐదు సంవత్సరాల పరిపాలన, 5 సంవత్సరాలు అవంతి ఏదైతే పరిపాలించిన పరిపాలన తీరు కూడా నచ్చలేదు అన్నట్టు కూడా భీమిలి నియోజకవర్గ ప్రజలైతే అభిప్రాయం మీద ఉన్నారు. ఇది ప్రస్తుతం భీమిలి నియోజకవర్గం ఎమ్మెల్యే అవంతి శ్రీనివాస్పై ఫుల్ అప్డేట్స్. కెమెరామెన్ శివతో ప్రదీప్, విశాఖ నుంచి స్వతంత్ర.
ఇలాంటి పరిస్థితుల నేపథ్యంలో 2024 ఎన్నికల కోసం మరోసారి టికెట్ దక్కించుకున్నారు ఎమ్మెల్యే అవంతి శ్రీనివాస్. మరి ఆయన గెలుపు నల్లేరుపై నడకేనా, లేదంటే ఇబ్బందులు తప్పవా? ఏదన్నది తెలియాలంటే వేచి చూడాల్సిందే. ఇది ఇవాల్టి మీ ఎమ్మెల్యే హిట్టా ఫట్టా. రేపు మరో 2 నియోజకవర్గాల ఎమ్మెల్యే ప్రోగ్రెస్ రిపోర్ట్ తెలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్తే.